హీరో నితిన్ నటించిన తమ్ముడు సినిమా రిలీజ్ సందర్భంగా అభిమాన సంఘం జిల్లా అధ్యక్షులు సుభాన్ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నారు. నెల్లూరు S2 థియేటర్లో భారీ కేక్ కట్ చేసి బారాసంచా పేల్చి హంగామా చేశారు. తమ అభిమాన హీరో నితిన్ సినిమా ఘన విజయం సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అబ్బాని, గోపి, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
మన ముందుకు వచ్చింది. ఒక మాట మీద నిలబడే వ్యక్తి మాట మీద నిలబడపోతే చచ్చిపోయినా ఒకటే అనే ఒక పాయింట్ మీద సినిమా ఈరోజు దిల్ రాజు గారు తెరకెక్కించారు.
లేదు లేదు, వదిలే.
సినిమా మాత్రం కొత్త పాయింట్ తీశారు. జనాభా ఆదరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. సినిమా అయితే బాగా వచ్చింది, బాగా తీశారు కూడా. సినిమా కొత్త పాయింట్ జనాభా ఎప్పుడు కూడా ఆదరిస్తారు కాబట్టి ఇప్పుడు కూడా కొత్త పాయింట్తో దిల్ రాజు గారు వచ్చారు.
నా కాంట్రవర్సీ దీని గురించి అడుగు. కాంట్రవర్సీ సిరీస్ సారీ చెప్పిందా దాని గురించి.
నితిన్ పర్ఫార్మెన్స్ బాగుంది, లయా కంబ్యాక్ అంతకన్నా బాగుంది.
నా ఫోటోగ్రాఫ్ కానీ మ్యూజిక్ కానీ డైరెక్షన్ కానీ ఎలా ఉందన్న?
బాగానే ఉంది, బాగుంది, బాగుంది. లయా కంబ్యాక్ సూపర్ ఉంది, నితిన్ యాక్షన్ సూపర్ ఉంది ఈ సినిమాలో. అన్ని సినిమాల కన్నా బెటర్గా ఉంది ఈ సినిమా.
అన్న, ఇది సాంగ్స్ పరంగా ఎట్లా ఉంది?
తమ్ముడు రిలీజ్ సందర్భంగా S2 theatre దగ్గర బాణసంచాలతో బ్యాండ్ మేళాలతో తమ్ముడు సినిమాని స్వాగతించాం. సినిమా బాగుంది. కేక్ కటింగ్ కూడా చేసాం. బాణసంచా కాల్చి మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్న మా పెద్దాయన సుధాకర్ రెడ్డి గారికి మరియు డిస్ట్రిబ్యూటర్ హరి గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు.
సినిమా ఎట్లనా?
సినిమా ఎలా ఉంది?
సినిమా ఫ్యామిలీ పరంగా అందరూ వచ్చి చూడొచ్చు. ఒకసారి చూడండి వచ్చి. తమ్ముడు అక్క కోసం ఎంత ప్రయత్నిస్తాడో కాపాడడానికి ఈ సినిమాలో మీరు చూడొచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.